స్థానిక బ్రాహ్మణ వీధిలోని విజయవాడ పశ్చిమ వైసీపీ కార్యాలయం నందు వినాయక చవితి పందిళ్లలో గణేష్ నిమజ్జన కార్యక్రమాలలో అధికారుల ఆంక్షలు తదితర అంశాలపై మాజీ మంత్రి విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి మాట్లాడుతూ వినాయక చవితి పందిళ్లపై కూటమి ప్రభుత్వం అనేక ఆంక్షలు పెట్టిందని, చంద్రబాబు వినాయక చవితికి ఆంక్షలు లేవని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వినాయక చవితి ఆంక్షలు ఇబ్బందికరంగా ఉన్నాయన్నారు. కళ్లార్పకుండా చంద్రబాబు అబద్దాలు చెప్పగలరన్నారు. వినాయక చవితి మహోత్సవాల్లో ఎన్ని పందిళ్లలో కరెంటు ఉచితంగా ఇచ్చారో చంద్రబాబు చెప్పాలన్నారు. ఊరేగింపు అంటే ప్రతి ఒక్క మండపందారుడు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారని, తరతరాలు ఇదే సంప్రదాయంగా కొనసాగుతూ వచ్చిందన్నారు. ఎన్నడూ లేని విధంగా రాత్రి పది గంటలకే మైక్లు, లైట్లు ఆపేస్తున్నారని, ల్యాప్టాప్లు లాక్కుని నిర్వాహకులను పోలీసులు నిర్బంధిస్తున్నారన్నారు.
ఏదైతే వినాయక చవితి ఉందో వినాయక చవితి మీద అనేక ఆంక్షలు పెట్టడం మనందరం కూడా గమనించాం. కానీ చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయవాడ పర్యటన వచ్చినప్పుడు వినాయక చవితికి ఆంక్షలు లేవు, మీకు పర్మిషన్లు అక్కర్లేదు, మీకు అన్ని కరెంటు ఫ్రీ అని వినాయకుడి ముందు పచ్చి అబద్ధాలు మాట్లాడిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే నాకు తెలిసి అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు తెలియపరచుకుంటున్నా. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎందుకంటే వినాయక చవితి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి వీధిలో ప్రతి పేటలో ఎవరి స్తోమత కొద్దీ వాళ్ళు వినాయక చవితిని ఘనంగా నిర్వహించుకుంటారు. ఒక రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనం వాళ్ళకి ఏమి ఇస్తామంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పుడున్న ఆంక్షలు, ఇప్పుడు ఉన్న వినాయక చవితి ఆంక్షలు ఎలా ఉన్నాయంటే చాలా ఇబ్బందికరంగా, పాపం మొత్తం మండపాలు రెడీ చేసుకున్న తర్వాత ఉచిత కరెంట్ అనగానే ఏదో కరెంట్ ఫ్రీ ఇస్తున్నారంటే మీరు అక్కడి నుంచి వైర్ లాక్కోవాలి, ఆ వైర్కి ఇరవై వేలు అవుద్ది, పాతిక వేలు అవుద్ది అని చెప్పని నాకు తెలిసి మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, ఎన్ని పందిళ్ళు వేశారు, ఎన్ని పందిళ్ళకి మీరు ఉచితంగా కరెంట్ ఇచ్చారన్న సంగతి తెలియపరచాలి చంద్రబాబు నాయుడు గారు. అంత గొప్పగా చెప్పారు కదా ఆయన, మేము పందిళ్ళందరికీ కూడా ఉచితంగా ఇచ్చామని. అసలు ఎన్ని పందిళ్ళకి మీరు పర్మిషన్ ఇచ్చారు, అదేవిధంగా ఎన్ని పందిళ్ళకి మీరు కరెంట్ ఉచితంగా ఇచ్చారన్న సంగతి మీరు వైట్ పేపర్లు మీకు అలవాటు కదా రిలీజ్ చేయమని మాత్రం నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఊరేగింపు అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా సాయంత్రం నుంచి రెడీ చేసుకొని రాత్రి తొమ్మిది పది ఆ తర్వాత వాళ్ళు ఊరేగింపుకి వెళ్ళడం అనేది ఆనవాయితీగా ఎప్పటి నుంచో వస్తున్నది. అది హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, ఏ నగరమైనా కానీ ఏదో బేతాళ వేషాలు కావచ్చు, బ్యాండ్ మేళాలు కావచ్చు, విపరీతంగా అక్కడ ఉన్న పబ్లిక్ ప్రజలందరూ కూడా ఊరేగ అంగరంగ వైభవంగా వినాయకుడిని తీసుకెళ్ళి మన కృష్ణానదిలో నిమజ్జనం చేస్తారు. పది గంటలకే మీరు బ్యాండ్ ఆపేయాలి, పది గంటలకి మీరు మైక్ సెట్లు ఆపేయాలి, అదే లైట్లు ఆపేయాలి అని చెప్పి ల్యాప్టాప్లు అనేక మందిని తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లు నిర్బంధించి ఈ యొక్క వినాయక చవితిని భయంగా భయంగా చేసుకునే విధంగా చేసింది కూటమి ప్రభుత్వం. ఇది మేము పూర్తిగా ఖండిస్తున్నాం, నేను పూర్తిగా ఖండిస్తున్నాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఎవరండి, మీరు పలానా రోజే తీసేయాలని చెప్పడం ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. వినాయకుడిని కొంతమంది తొమ్మిది రోజులు పెడతారు, కొంతమంది మూడు రోజులు పెడతారు, కొంతమంది పదకొండు రోజులు పెడతారు, వాళ్ళ ఇష్టం. మీరు గ్రహణం వస్తుంది కదా, మీరు ఈ రోజు తీసేయాలి, తీయపోతే ఒప్పుకోము, ఆ తర్వాత మీకు పర్మిషన్ ఇవ్వమని చెప్పని ఇప్పుడు గ్రహణం వస్తే దానికి మళ్ళీ సంప్రోక్షలు ఆ పూజా కార్యక్రమాలు చేసుకుంటారు. ఎవరు కాదు అవి చేసుకొని ముందుకెళ్తారు. ప్రభుత్వం ఏమన్నా పంచాంగాలు అవి చూస్తారా? ప్రభుత్వం ఏమన్నా మీరు వినాయకుడిని పలానా రోజులో తీసేయాలని చెప్పని చెప్పడం అనేది వినాయక చవితి పందిళ్ళు వేసే వాళ్ళకి కానీ హిందూ హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను. మీరు ఒకసారి కనుక్కోండి, ఏ పందిళ్ళు అయినా కానీ పోలీసులు ఇబ్బంది పెట్టిన పందిళ్ళు ఏమైనా ఉన్నాయా? నాకు తెలిసి ఊరికే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన పందిరికి మాత్రం వాళ్ళు ఇబ్బంది పెట్టుండరు, అది తెలుగుదేశం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మీరు పాటలు కూడా పవన్ కళ్యాణ్ పాటలు పెడితేనే పర్మిషన్ ఇస్తామని చెప్పడం అంటే వినాయకుడి దానికి పవన్ కళ్యాణ్ పాటల సంబంధం ఏంటండి? ఆ పవన్ కళ్యాణ్ పాటలు పెడితే మాత్రం ఆ మైకులు యాపరట, మళ్ళీ వీటికి కూడా అడ్వర్టైజ్మెంట్లే. ఇవన్నీ కూడా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. మీరు కావాలంటే ఒకసారి గమనించండి, పవన్ కళ్యాణ్ పాటలు పెడితే మాత్రం మై మైక్ ఆపరు, అటు ల్యాప్టాప్ తీసుకెళ్లరు. దేవుడి పాటలు పెడితే మాత్రం ల్యాప్టాప్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లు పెడుతున్నారు. వీటన్నిటికి చంద్రబాబు సమాధానం చెప్పాలి, లేకపోతే మన సనాతన ధర్మం బ్రాండ్ అంబాసిడర్ గారు చెప్పాలి దానికి. ఎందుకంటే అప్పుడు జరగని అపచారాన్ని ఏమో జరిగినట్టుగా మెట్లు అన్నీ కడిగారు. ఇప్పుడు ఇన్ని అపచారాలు జరుగుతున్నా మరి ఎక్కడ మరి ఆయన ఏమో మాట్లాడే పరిస్థితి లేదు. మరి సనాతన ధర్మం చేసే మనిషి మరి వినాయక చవితికి ఎక్కడ పార్టిసిపేట్ చేస్తాడో మేము చూడలేము మరి ఆయనకి.